హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే గుత్తి దొండకాయ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ గుత్తి దొండకాయ curry ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి తీసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత రెండు ఆనియన్స్ కూడా తీసుకొని ఇలా పొడుగా ప కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు స్పూన్లు మినపప్పు, మనం ఇందాక కట్ చేసుకున్న అల్లం ముక్క, ఒక మూడు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. ఒక పది పదిహేను మెంతి గింజలు వేసుకున్న తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆరేడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత నాలుగైదు రెమ్మలు చింతపండు కూడా వేసుకోవాలి. కొంచెమే వేసుకోండి, ఎక్కువ కాదు. అదంతా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలానే వీడియోస్ అన్నీ చూస్తున్నారు, చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే పసుపు అలానే ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసానండి. ఇదంతా కూడా మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం దొండకాయలు అనేవి కట్ చేసుకుందామండి. శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కొని ఇలా బొడ్డు అది తీసేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు మనం వంకాయలు ఎలాగా గుత్తి వంకాయకి కట్ చేసుకుంటామో అలాగే కింద చిన్న గ్యాప్ ఉంచితే ఆ దొండకాయ అనేది విరిగిపోకుండా, రెబ్బలు విరిగిపోకుండా ఉంటాయి. అందుకని కింద చిన్న గ్యాప్ ఉంచేసి అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ దొండకాయలన్నీ కూడా ముందుగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కొంచెం సేపు కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేస్తే మనకి మంచిగా ఇవన్నీ కూడా కలర్ మారిపోయి ఆ క్రంచీనెస్ అనేది పోయి కొంచెం సాఫ్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి సాఫ్ట్ అయిన తర్వాత మనం ఇందాక ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసుకొని ఈ దొండకాయలకు పట్టే విధంగా మెల్లిగా కలుపుకోవాలి. ఒకవేళ గట్టి గట్టిగా స్పీడ్గా కలిపేసామంటే అవి మొత్తం కూడా దొండకాయలు విరిగిపోతాయి, ఆ రేకలు అనేది విరిగిపోతాయి. కాబట్టి ఇలా మెల్లిగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేయాలండి. నేను ఫస్ట్లో వేయలేదు. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుని అలానే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఇలాగ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీనిపైనుంచి మూత పెట్టుకొని కొంచెం సేపు ఇలానే వదిలేయాలన్నమాట. ఎందుకంటే ఆ దొండకాయల్లోకి ఇదంతా మసాలా అంతా కూడా పడుతుంది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొంచెం కూడా వాటర్ వేసుకోవాలని, ఎందుకంటే దొండకాయ ఉడకాలి కాబట్టి మనకి ఇంకొంచెం వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకోవాలన్నమాట. ఇలాగా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత కొంచెం చిటికెడు బెల్లం వేసానండి. బెల్లం వేసేసి మూత పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి వదిలేస్తే చక్కగా కుక్ అయిపోతుందండి. ఆయిల్ అంతా పైకి తేలి వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఇలా మంచిగా కలర్ఫుల్గా తయారవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా మంచి మంచి వీడియోస్ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి అన్నీ కూడా. Thanks for watching.